ఉన్న 7 గంటల కరెంటు కూడా సక్రమంగా 9 గంటలదేమో 7 గంటలు చేశారు, అవి కూడా సక్రమంగా లేదు, మా పంటలు ఎండిపోతున్నటువంటి పరిస్థితి ఉందని తెలియపరిచారు. మరి ఇది వేరు చూస్తున్నటువంటి ఉత్తరాంధ్ర మీద చూపిస్తున్నటువంటి సవత్తల్లి ప్రేమ. సుమారు 11 గ్రాయిన్స్ ఉన్నాయి. ఆ 11 గ్రాయిన్స్ ద్వారా సుమారు 10,700 ఎకరాలు ఆయకట్టు ఉంది. అదనపు ఆయకట్టు కూడా ఇంకో 10,000 ఉంటుంది. అంటే సుమారు 20,000 ఎకరాలు వస్తాయి. రికార్డు ప్రకారం అయితే 10,779 ఎకరాలు. అందులో Tagarampudi groin, Seethanagaram groin, Tummapala groin, Cherlopala groin, Anakapalli ఆనకట్టు, ఎల్ఐ కాలువ, ఎల్ఐ గ్రోయిన్, నాగులాపల్లి గ్రోయిన్, గోదావరి ఆనకట్టు, కాశీమదం, వెదురుపత్తి ఆనకట్టు, పేరంటాలపాలెం ఆనకట్టు, ఉగ్గినపాలెం గ్రోయిన్, ఇవన్నీ ఉన్నాయి. సుమారు 11 గ్రాయిన్స్ ఉన్నాయి ఈ ప్రాంతంలో. ఈ 11 గ్రాయిన్స్లో ఈ 5 సంవత్సరాల్లో వర్షాలు ఎక్కువ వచ్చినప్పుడు ఆ గ్రాయిన్స్ చాలా మటుకు పగిలిపోయి కొట్టుకుపోయిన పరిస్థితి ఉంటే దాని మీద ఒక్క రూపాయి ఖర్చు పెట్టి రిపేర్లు చేసినటువంటి పరిస్థితి కూడా లేదు. దీనివల్ల ఈ రైతు వారి అంతా కూడా సుమారు 10,000 నుంచి 20,000 ఎకరాలు పంటలు పండాల్సినటువంటి రైతువారి చాలా ఇబ్బందులు పడుతున్నా, ఎన్ని ఫిర్యాదులు చేసినా, ఎంతమంది దగ్గరికి వెళ్ళినా ఎవరు పట్టించుకున్నటువంటి నాదుడే లేనటువంటి పరిస్థితిలో ఇక్కడ రైతులు అయోమయ పరిస్థితిలో ఉన్నారు. నేను ఏదో గ్రామానికి వెళ్తే అక్కడ చెప్తా ఉన్నారు, 778 కోట్ల రూపాయలు బడ్జెట్లో ఇచ్చారు ఈ 5 సంవత్సరాల్లో, కానీ దాని మీద ఖర్చు పెట్టింది కేవలం 61 కోట్ల రూపాయలు మాత్రమే. అంటే ఇది కూడా 10% లేదు. ఇక మడ్డువలస ప్రాజెక్టు 31 కోట్ల రూపాయలు మంజూరు చేస్తే 1 కోటి 34 లక్షల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టారు. మహేంద్ర తనయ ఆఫ్షోర్ రిజర్వాయర్ 425 కోట్ల రూపాయలు బడ్జెట్లో మంజూరు చేశారు 5 సంవత్సరాల్లో, కానీ ఖర్చు పెట్టింది 26 కోట్ల రూపాయలు 98 లక్షల రూపాయలు మాత్రమే. ఇక జంజావతి చూస్తే 20 కోట్లు పెడితే 2 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు. తారకరామ తీర్థసాగర్ 505 కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయిస్తే 76 కోట్ల రూపాయలు 84 లక్షల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టారు. ఇక వంశధార నాగావళి అనుసంధానం 120 కోట్ల రూపాయలు ఇస్తే బడ్జెట్లో ఖర్చు పెట్టింది 44 కోట్ల 76 లక్షల రూపాయలు మాత్రమే. అంటే ఈ ఫిగర్స్ అవి చూస్తుంటే 3,285 కోట్ల రూపాయలు కేటాయించి 594 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టారు. ఇది వారికి ఉన్నటువంటి సవత తల్లి ప్రేమ ఉత్తరాంధ్ర మీద. రోజు ఉత్తరాంధ్ర గురించి మాట్లాడతారు, ఉత్తరాంధ్ర మీద ప్రాజెక్టులు చేస్తాం, ఉత్తరాంధ్ర రాజధాని చేయాలి అని చెప్పినటువంటి పెద్ద మనుషులు ఖర్చు పెట్టింది అయితే ఇది. మరో ఒక శ్వేతపత్రాన్ని ప్రకటించారు ప్రభుత్వ పరంగా. ఈ ఉత్తరాంధ్రకి ఏం చేశారన్నది తెలియపరచాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇక దీంతో పాటు మీకు ఈ ప్రాంతానికి వస్తే అనకాపల్లి ఉన్న 7 గంటల కరెంటు కూడా సక్రమంగా 9 గంటలదేమో 7 గంటలు చేశారు, అవి కూడా సక్రమంగా లేదు, మా పంటలు ఎండిపోతున్నటువంటి పరిస్థితి ఉందని తెలియపరిచారు. మరి ఇది వేరు చూస్తున్నటువంటి ఉత్తరాంధ్ర మీద చూపిస్తున్నటువంటి సవత్తల్లి ప్రేమ, ఇది నిజమైన ప్రేమ, సవత్తల్లి ప్రేమ అన్నది ఇదే తార్కాణం, ఎంతకంటే వేరే చూపించక్కర్లేదు. ఇట్లా ఇదే కాదు, అన్ని రంగాల్లో ఇదే పరిస్థితి జరుగుతూ ఉంది. వీటి మీద మరి ప్రభుత్వం ఏం చెప్తుందో శ్వేతపత్రం ప్రకటించి ఉత్తరాంధ్రకు ఏం చేశారు అన్నది చెప్పాల్సినటువంటి అవసరం ఉందనేసి మీ ద్వారా తెలియపరుస్తాం.
Rolling.
Do subscribe Saakshyam Vizag. Watch, like, share and comment. Thank you.